ఎవరైనా ఏదైనా కొనుక్కుంటే, ప్రత్యేకించి భూమి కొనుక్కున్నప్పుడు ఒకసారి తొక్కి చూడాలి. అందుకని మూడు అడుగులు కదా అడిగావు, నీ పాదాలతో మూడు అడుగులు కొలుచుకో, ఎంతవరకు వస్తుందో అంతవరకు నీకు ఇచ్చేసినట్టే అన్నాడు. వెంటనే వామనమూర్తి పెరిగిపోయారా? వామనమూర్తి యొక్క పాదం కప్పేసిందా భూమిని ఆకాశాన్ని? అంటే వామని వామనమూర్తి యొక్క పాదములు భూమి ఆకాశములను కప్పేసాయి. అది ఎలా ఉంది అంటే తలకక గగనము తన్నిన పాదము, తంతే ఎలా అయితే పాదం ఆకాశానికి తగులుతుందో అలా పెరిగారట. అలా ఒక పాదం పైకి ఓ పాదం కిందకి. దాన్ని ఎంత పెరిగారు అని చెప్పవలసి వస్తే తెలుగులో ఇంత వాడంత వాడైపోయి అంత వాడైపోయి అంత వాడైపోయి అంత వాడైపోయి అంటారు.